వెహికల్ అందరూ కొంచెం మీడియా మిత్రులు సహకరించాలి. నాయకత్వం, శ్రీనివాస్ వర్మ నాయకత్వం. వెహికల్ జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి
మాతరం మాతరం.
వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
గంగరాజన్న, గంగరాజన్న, గంగరాజన్న.
విజ్ఞప్తి చేస్తూ మీ ఆశీస్సులకై మీ ముందుకు తొలిసారిగా జిల్లాకు విచ్చేసిన భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి నాయకత్వం, శ్రీనివాస వర్మ గారి నాయకత్వం. దేశాన్ని ఎంతగానో అభివృద్ధి చేస్తున్న నరేంద్ర మోడీ గారి యొక్క ప్రతినిధి నరసాపురం లోక్సభ అభ్యర్థి, బీజేపీ తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, తెలుగుదేశం పార్టీ ఉండి మిత్రపక్ష అభ్యర్థి మంత్రి రామరాజు గారు, వీరి ఇరువురి యొక్క
పెద్దలకు హృదయపూర్వక నమస్కారం. నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గం నుండి Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఉమ్మడి అభ్యర్థిగా నన్ను పార్టీ కేంద్ర నాయకత్వం ప్రకటించడం జరిగింది. తప్పనిసరిగా పెద్ద మెజార్టీతో ఈ పార్లమెంటు నియోజకవర్గం నుండి ఎన్నికవుతాననేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి నర్సాపూర్ పార్లమెంటు నియోజకవర్గానికి ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉన్నది. గతంలో 2 సార్లు అత్యధిక మెజార్టీతో ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థులు విజయం సాధించడం జరిగింది. జనతా పార్టీ నాయకత్వం, కేంద్ర నాయకత్వం నన్ను అభ్యర్థిగా ప్రకటించేటువంటి విషయంలో చాలా లోతుగా ఆలోచించి చాలా స్పష్టమైనటువంటి అవగాహనతో పార్టీ భవిష్యత్తు ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని నన్ను అభ్యర్థిగా కేంద్ర నాయకత్వం ఎంపిక చేయడం జరిగింది. నాకు ఎన్నికల్లో పోటీ చేయడం కొత్త కాదు, ఎన్నికల్లో సమన్వయం చేసుకోవడం కొత్త కాదు. 99లో నేను మిత్రపక్షాల్లో అభ్యర్థిగా కృష్ణరాజు గారు పోటీ చేసినప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీతో సమన్వయం చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని నేను. అలాగే 14 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో జనసేన కార్యకర్తలతో గోకరాజు గంగరాజు గారు అభ్యర్థిగా ఉన్నప్పుడు నేను జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఉండి మూడు పార్టీల్ని సమన్వయం చేసి పెద్ద ఎత్తున గంగరాజు గారి గెలుపులో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తిని నేను. సో మిత్రపక్షాలతో ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి, ఏ విధంగా లోటుపాట్లు సర్దుబాటు చేసుకోవాలి, ఏ విధంగా ఎన్నికలకు ముందెళ్లాలనేటువంటి విషయంలో నాకు అనుభవం ఉంది, నాకు ఆ తరకా ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి నేను ఇవాళ నియోజకవర్గంలోకి వచ్చాను కాబట్టి నేను రేపు ఎల్లుండిలో మిత్రపక్షాల నాయకులతో, శాసనసభ అభ్యర్థులతో, ఆయా పార్టీల జిల్లా అధ్యక్షులతో ఇప్పటికే ఫోన్లో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరినీ కూడా స్వయంగా కలిసి మేము ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ఈ విధంగా నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు భారతీయ జనతా పార్టీకి మద్దతునిచ్చేటువంటి విషయంలో, భారతీయ జనతా పార్టీని గెలిపించేటువంటి విషయంలో, కమలం పువ్వుకు ఓటేయాలనేటువంటి విషయంలో చాలా స్పష్టమైనటువంటి అవగాహన, ఆలోచన ఉన్నది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.